హలో అండి, I'm Anu, Ayurveda and mental health trainer. ఎక్కువగా ఇప్పుడున్న అమ్మాయిలకి ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటి అని అంటే ఫేస్ పైన పింపుల్స్, యాక్ని, ఫేస్ మొత్తం డల్ అయిపోవడం, లేదు అంటే కొన్ని మచ్చలు అనేది పడుతూ ఉంటాయి. Not only female, male కూడా, అంటే ఆడవారికి కాదు మగవారికి కూడా కొన్ని మచ్చలు అనేది ఫేస్ పైన కనిపిస్తూ ఉంటాయి. ఆ మచ్చల కోసం చాలామంది లేజర్ ట్రీట్మెంట్స్ తీసుకుంటారు. అండ్ కొంతమంది కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, I don't know, అవన్నీ కూడా ఏదో పీల్ అని చెప్పి రకరకాల అనేది బయట చేస్తూ ఉంటారు. అయితే అంత ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్లు కొంతమంది అందరూ అఫోర్డ్ చేయలేరు, అవి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. కామన్గా అందరూ poor to rich each and every person ఈ ఫేస్ ప్యాక్ కనుక పెట్టుకుంటే ఫేస్ పైన ఉండే ఈ మచ్చలు ఏవైతే ఉంటాయో మంచిగా మీరు వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ పెట్టుకుంటే చాలండి. ఒక పది ఒక టూ వీక్స్ ఇలా ట్రై చేసి చూడండి, మీ ఫేస్ మీకే అర్థమవుతుంది ఎంత గ్లో ఉంది, ఎంత షైన్ ఉంది అనేది. అండ్ ఆ మచ్చలు మొత్తం కూడా రిమూవ్ అవుతూ వస్తాయి. సో అయితే ఫస్ట్ అసలు ఈ ఫేస్ పైన మనకి పింపుల్ ఎందుకు వస్తుంది అని మనం మాట్లాడుకుంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఒకటి హార్మోన్స్ ఏమన్నా ఇంబ్యాలెన్స్ అయ్యి ఉండొచ్చు, లేదు అంటే ఫేస్ వాష్ అనేది కొంతమంది స్నానం చేసినప్పుడే చేస్తారు, అలా ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ ఏం చేయరు. మార్నింగ్ మనం స్నానానికి వెళ్తే ఇంకప్పుడే ఫేస్ క్లీన్ చేసుకుంటారు, ఇంకా తర్వాత చేయరు. లేదంటే నైట్ స్నానానికి వెళ్తే అప్పుడు చేసుకుంటారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ కొంతమంది అసలు ఏమీ లేకుండా జస్ట్ బ్రష్ వరకు బ్రష్ చేస్తే జస్ట్ ఆ మౌత్ వరకే క్లీన్ చేసుకున్న వాళ్ళని కూడా చాలామందిని చూసాము. అయితే పర్ డే వచ్చేసి త్రీ టు ఫోర్ టైమ్స్ మనం ఫేస్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అని అంటే మనము రకరకాల ఎన్విరాన్మెంట్స్లో రెగ్యులర్లీ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాము. ఆ పొల్యూషన్ కానీ, లేదు అంటే కొంతమందికి ఆయిలీ స్కిన్ ఉంటుంది. సో ఈ ఆయిలీ స్కిన్ ఉన్నప్పుడు ఏంటి అంటే మొహం అంతా కొంచెం మా మాయిశ్చర్గా ఉండడం, జిడ్డు జిడ్డుగా ఉండటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మీరు ఫేస్ వాష్ చేసుకుంటే ఏమవుతుందంటే ఫేస్ క్లీన్ అవడంతో పాటు ఆ ఫేస్ పైన డస్ట్ పోతుంది, యాక్నీ తగ్గుతుంది. అండ్ కొన్ని డెడ్ సెల్స్ అనేవి ఉంటాయి మన పోర్స్లో, మన స్కిన్ పోర్స్లో. సో ఆ డెడ్ సెల్స్ అన్నీ కూడా ఫ్రీ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో అందుకని ఫేస్ వాష్ ఫ్రీక్వెంట్గా చేసుకున్న ఈ యాక్నీ తగ్గే ఛాన్స్ అనేది ఉండింది. అయితే చాలామంది అడుగుతున్నారు, మరి కొంతమంది పింపుల్స్ వస్తూ ఉంటాయని చెప్పాను కదా. సో ఈ పింపుల్స్ రావడానికి ఈ రీజన్స్ లైక్ ఫేస్ వాష్ చేయకపోవడం కరెక్ట్గా, అండ్ రకరకాల షా లైక్ సోప్స్ అని క్రీమ్స్ అని అప్లై చేస్తూ ఉండడం, అండ్ హార్మోన్స్ ఏమైనా డిస్టర్బ్ అయ్యి ఉండడం. కొంతమందికి పీరియడ్ పింపుల్ అంటారు, అంటే పీరియడ్ ముందు కానీ ఆఫ్టర్ పీరియడ్ కానీ కొంతమందికి పింపుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొంతమందికి పీరియడ్ అయిపోయిన వెంటనే తగ్గిపోతాయి ఆ పింపుల్ కూడా. సో అది ఎందుకు అంటే ఆ టైంలో హార్మోన్స్ అనేవి బాగా రియాక్టివ్ అవుతాయి. సో ఆ హార్మోన్స్ రియాక్షన్ని తట్టుకోవాలి కాబట్టి మనకి గుర్తుగా ఇలాగ పింపుల్ అనేది వస్తూ ఉంటాయి. ఇదొకటి. అండ్ కొంతమంది ఎక్కువ స్పైసీ ఫుడ్ తీసుకోవడం, ఎక్కువగా outside food, oily food, junk food, fry items, and కొంతమంది కొన్ని డ్రింక్స్ అనేవి తాగుతూ ఉంటారు. సో ఇటువంటి వాళ్ళకు కూడా ఈ పింపుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో వీటన్నిటిని ఏం చేస్తారు అని అంటే, ఈ పింపుల్ వచ్చినప్పుడు అలాగ వదిలేయరు. ఇంకా పింపుల్ వచ్చిన దగ్గర నుంచి ఈ చేయి అనేది ఫేస్ పైకి వెళ్ళి ఇలా ఇలా గిల్లుతూ ఉంటారు. ఈ హ్యాబిట్ నాకు కూడా ఉందండి. అయితే ఇలా గిల్లినప్పుడల్లా ఏమవుతుంది, ఆ పింపుల్లో ఉండే అదేదైతే ఉంటుందో ఆ స్వాబ్ అనేది అది ఫేస్ మొత్తం అంటుతుంది, ఆ లిక్విడ్ అనేది అంటే ఇంకా అది అలా మచ్చలాగా పడిపోతుంది. అలా గిల్లి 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 చివరికి అది బ్లాక్ బ్లాక్ స్పాట్ లాగా ఫేస్ పైన ఉంటుంది. అలా ఎన్ని పింపుల్స్ వస్తే వాటన్నిటిని మనము గిల్లకుండా గిచ్చకుండా అయితే వదలము. చివరికి ఫేస్ అంతా కూడా నల్లగా మచ్చలతో నిండిపోయి ఉంటుంది. సో అలా చేయొద్దు ఎప్పుడైనా కూడా. మీకు ఏమైనా పింపుల్ అనిపిస్తే ఫేస్ వాష్ చేసుకోండి ఎక్కువ సార్లు. అండ్ ఓన్లీ ఆ పింపుల్ ఉన్న చోట కొన్ని న్యాచురల్ క్రీమ్స్ పెట్టండి. అలోవెరా జెల్ కానీ, లేదు అంటే నీమ్ జెల్ కానీ, ఇలాంటివి కనుక పెడితే ఆ ఆ పింపుల్ అనేది దాని అంతట అదే తగ్గిపోతుంది, మచ్చలు అలాంటివి ఏం పడకుండా. లేదు అంటే చిన్న మచ్చ ఏదైనా పడేలా ఉంటే నీట్గా అది రిమూవ్ అవుతూ రిమూవ్ అవుతూ వస్తుంది day by day day by day. ఇలా చేయాలి. అయితే ఈ మచ్చలన్నీ ఇంకా మొహం అంతా ఎక్కువగా ఉండిపోయి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఈ పౌడరు నేను తయారు చేయడానికి రీజన్ కూడా చెప్తాను. నేను లేచిన దగ్గర నుంచి నైట్ టెన్ వరకు కూడా ఏదో ఒక ఓపీ కాల్స్ అని, పేషెంట్స్ మన దగ్గర ఉండేవాళ్ళు కానీ కొంతమంది కొన్ని సజెషన్స్ అడుగుతూ బిజీ ఉంటూ ఉంటాను ఎక్కువగా. అయితే కొంచెం నాకు కూడా ఈ గిల్లే అలవాటు అనేది ఉండింది. నేను మినిమం ఒక త్రీ టు ఫోర్ మంత్స్ నుంచి అంత క్లియర్ కట్గా నా ఫేస్ పైన నేను అంత ఫోకస్ పెట్టలేదు. అంటే ఈ వర్క్ టెన్షన్లో ఇంకా హడావుడైపోతుంది, సో కాన్సన్ట్రేట్ ఏం చేయలేదు, ఇంకా ఫ్యామిలీ అండ్ బిజినెస్ ఇది సరిపోతూ ఉండింది. నేను ఇంకొక మ్యాక్సిమం ఒక వన్ మంత్ బ్యాక్ అలా చూశాను. చూస్తే అసలు ఫేస్ మొత్తం కూడా పింపులు, అంటే మనము పింపుల్ వస్తుంది, గిల్లుతున్నాము, నార్మల్గా స్నానం చేస్తున్నాము, క్లీ క్లినిక్ వచ్చేస్తున్నాము, ఇంకా ఈ హడావుడిలో ఉంటున్నాము. అయితే మా వన్ మంత్ బ్యాక్ చూసుకుంటే ఫేస్ అంతా కూడా బాగా మచ్చలు మచ్చలుగా చూడడానికి నా ఫేస్ నాకే అగ్లీగా అనిపించింది. లేదు ఇది కరెక్ట్ కాదని చెప్పి ఇంకా వెంటనే, సో మనకి తెలుసు కదా ఏది వస్తే ఏం చేసుకోవాలి అని, వెంటనే చక్కగా మన దగ్గర అన్ని ఆర్గానిక్ వి పౌడర్స్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. మళ్ళీ మనం పేషెంట్స్కి చూ పేషెంట్స్కి డైలీ రెగ్యులర్లీ ఇస్తాము. బట్ మన పైన మనకంత మన ఫేస్ని మనం ప్రొటెక్ట్ చేసుకునేంత టైం అనేది దొరకడం లేదు. ఇంకా సరే ఇలా కాదు, మన మన హెల్త్ కూడా మనకు ముఖ్యము అని చెప్పి ఇంకా నేను ఏం లేదండి, నేను ఎక్కువ కాకుండా ఒక సెవెన్ ఇంగ్రీడియంట్సే మిక్స్ చేసి పెట్టేశాను. చక్కగా వీక్లీ ట్వైస్ అట్లా పెడుతున్నాను, త్రీ టైమ్స్ పెట్టే టైం కూడా లేదు. ఎందుకంటే ఇది మనం అప్లై చేసుకున్న తర్వాత మినిమం ఒక thirty to forty fifty minutes అయితే ఉంచుకోవాలి. అంత టైం ఇంకా లేక ఒక టూ టైమ్స్ అయితే నేను పెట్టుకుంటున్నాను. బట్ కొంచెం మంచిగా పెట్టుకొని వీక్లీ థ్రైస్ లేదా నాలుగు సార్లు అయినా పెట్టుకోగలిగితే పెట్టుకోండి, ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. అయితే మీకు ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను. ఒకటి ముల్తానా మిట్టి. దీన్ని మన ఇండియాలో, మన సౌత్ ఇండియాలో ముల్తానా మట్టి అంటారు, కొన్ని ఏరియాస్లో ముల్తానా మిట్టి అంటారు. సో ఈ ముల్తానా మట్టి ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి రోజ్ పెటల్ పౌడర్, అంటే గులాబీ రేఖల పొడి అని అర్థము. అండ్ థర్డ్ వన్ వచ్చేసి aloe vera gel. So aloe vera అంటే కలబంద ఉంది కదా, కలబంద జెల్. అండ్ ఇంకొకటి వచ్చేసి కలబంద జెల్ వాడచ్చు, లేదు అంటే మేము పౌడర్ తెప్పించాము. బట్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే న్యాచురల్లీ కలబంద ఉంటుంది కదా, ఆ కలబంద పైన పీల్ తీసి చక్కగా ఆ లిక్విడ్ని ఒక బౌల్లో పెట్టుకొని ఆ లిక్విడ్ తోటి మనం దీన్ని కలుపుకోవచ్చు, కలబంద. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి బీట్రూట్. సో బీట్రూట్ పౌడర్ ఎక్కువగా వద్దండి, కొంచెం తీసుకోండి. ఇవన్నీ స్పూన్ స్పూన్ తీసుకుంటే ఇది హాఫ్ స్పూన్ తీసుకోండి, ఇది ఒక half spoon beetroot powder. And fifth one వచ్చేసి మెంతులు. సో మనకి మెంతులు తెలుసు కదా, సో మెంతులు పౌడరు ఒక స్పూను. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి ఆమ్లా. ఆమ్లా అంటే ఉసిరికాయ అంటారు కదా, సో ఉసిరికాయ పొడి ఒక టేబుల్ స్పూను. అండ్ ఇంకొకటి వచ్చేసి మందారం. సో మందారం కూడా మనకి చాలా చాలా మంచిదండి. సో మందారం ఒకటి. ఇంకా నేను చందనం అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా యాడ్ చేసుకుంటాము మేము. సో చందనము ఇది ఒక స్పూను. ఇవన్నీ కలిపేసేసి ఒక పెద్ద కంటైనర్లో స్టాక్ పెట్టేస్తాను. ఇంక ఇలాగా మనము అప్పుడప్పుడు చూస్తాం కదా, ఫేస్ పైన ఫోకస్ పెట్టుకుంటాం కదా, రెగ్యులర్లీ మనకు మనం చూసుకునే టైం ఉండదు కదా మనకి. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఒక వన్ మంత్ మంచిగా ఇంక ఈ పౌడర్ని వీక్లీ ట్వైస్ అలాగా వాటర్లో మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటే కొంచెం ఈ బ్లాక్ స్పాట్స్ అనేవి రిమూవ్ అవుతూ ఉంటాయి. అండ్ హెయిర్ కూడా పోతుంది, ఫేస్ అనేది కొంచెం గ్లో అవుతుంది, అండ్ స్కిన్ టైటనింగ్ కూడా అవుతుందండి ఈ పౌడర్కి. ఇదేం చేస్తుంది అంటే మన స్కిన్లో ఉండే ఈ వేస్ట్ ఫ్యాట్ని అండ్ డెడ్ సెల్స్ని వీటన్నిటిని తీసేసి స్కిన్ సాగినెస్ని అంతా కూడా కంట్రోల్ చేసి మనకి లాంజివిటీ అనేది పెరుగుతుంది మన స్కిన్కి కూడా. సో ఇది ట్రై చేసి చూడండి. అయితే ఇవన్నీ కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా మీకు న్యాచురల్ అయి ఉండాలి. అలా కాకుండా బయట మార్కెట్లో ఇప్పుడు అన్నీ కూడా కల్తీలు కలరైజ్ కలుపుతున్నారండి. సో అటువంటివి తెచ్చుకోవద్దు. ఎందుకంటే నేను కూడా ఒక ఇంగ్రీడియంట్ కోసం బయటికి వెళ్ళి తెప్పించాను.
చాలా అంటే చాలా ఫేక్ ఉంది అసలు. వాళ్ళు ఫ్లే మనకి స్మెల్ కోసం ఫ్రాగ్రెన్సెస్ కలుపుతున్నారు. తీరా పట్టుకొని చూస్తే అంత కలర్ ఉంది. ఎక్కడ వరకు ఎందుకు బీట్రూట్ పౌడర్ అండి, బీట్రూట్ పౌడర్లో కూడా కలర్ వేసి నార్మల్ ఏదో పౌడర్లో కలర్ కలిపి బీట్రూట్ అని అమ్ముతున్నారు. అంత వల్గర్గా ఉంది బయట కొన్ని చోట్ల మార్కెటింగ్ అయితే అసలు ఈ ప్రొడక్ట్స్ని. సో కొంచెం అన్నీ ఆర్గానిక్వే తీసుకోండి, ఎక్స్పెన్సివ్ అయినా పర్లేదు ఒక రూపాయి. సో అయితే ఇవి మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు అంటే మన క్లినిక్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఈ పౌడరు. ఇది ఏం లేదు, మీరు ఇంకా జస్ట్ ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, ఒక three to four tablespoons అండి. ఇది ఒక వన్ ఒక మీ ఫేస్ కొంచెం పెద్దగా మొహం అయితేనేమో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి, లేదు నార్మల్ ఫేస్ అని అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. వాటర్ ఒక three to four tablespoons అందులో వేసేసి మంచి మనకి అప్లై చేసుకునే స్ట్రక్చర్ వచ్చే వరకు కలిపేసేసి చక్కగా ఫేస్కి అప్లై చేసుకున్నారు అనుకోండి, మంచిగా ఉంటుంది, గ్లో ఉంటుంది అండ్ యాక్ని పోతుంది అండ్ ఫేస్ బాగా కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఈ మచ్చలు ఉంటాయి కదా, ఆ మచ్చలు కూడా తగ్గుతాయి. అండ్ కొంతమందికి ఎప్పుడు చిన్న చిన్న గుల్లలు లాంటివి వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా తగ్గుతాయి. ఇందులో మనం కలబంద ఇవన్నీ వేస్తాం కదా, వీటి వల్ల ఏంటి అంటే వేడి వేడి గుల్లలు అంటారు కదా, అటువంటివి కూడా రాకుండా మన స్కిన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కావాలి అంటే ఈ హెల్దీ న్యాచురల్ హెర్బల్ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఇది అంత పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు, రీజనబుల్ ప్రైస్కే దొరుకుతుంది. ఓకేనా? Thank you.